ఇది విజయవాడ యనమలకుదురు క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో ఈ అపార్ట్మెంట్లో మనకి 2 BHK flat అనేది సేల్కి వచ్చింది. దీనికి టోటల్ ప్లింత్ ఏరియా అనేది 1000 SFT అనేది ఇచ్చారు. అన్డివైడెడ్ షేర్ కింద మనకి 38 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారు అనమాట. సో ఈ అపార్ట్మెంట్లో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. ఇది వెస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది, అలా బైక్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందన్నమాట. దీనికి మనకి లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది, జనరేటర్ పవర్ బ్యాకప్ సౌకర్యం కూడా ఉందన్నమాట. సో ఇప్పుడు మనకి ఇది కేవలం 30 లక్షల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి అనేది వచ్చింది. ప్రస్తుతానికి మనకి ఇప్పుడు లోపల వీడియో అయితే అవైలబుల్ లేదనమాట. రెడీ టు మూవ్ హౌస్ అనమాట అండి. ఇందులో మనకి మేజర్ రిపేర్స్ అయితే ఏమీ లేవండి. స్ట్రక్చర్ అంతా కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. ప్రస్తుతానికి లోపల వీడియో అయితే అవైలబుల్ లేదనమాట అండి. ఈ ప్రాపర్టీ కానీ మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు తెలియజేస్తాము. అలాగే లైవ్ విజిట్ కూడా చేపిస్తాం అనమాట అండి. సో ఎవరు కూడా మిస్ చేయమాకండి, చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. దీనికి బ్యాంక్ ఆప్షన్ టైం కూడా చాలా